Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. Gospel message ministry యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ వారము మనం ధ్యానించుకుంటున్న అంశము సంఘంలో ఐక్యత. సంఘము అనగా యేసుక్రీస్తును తలగా చేసుకుని ఆయన దేహముగా ఆయన రెండవ రాకడ కోసం సిద్ధపడే వధువు లాంటిది. క్రీస్తు దేహంతో పోల్చినప్పుడు అందులో భాగములు కూడా ఉంటాయి కదా. అనగా సంఘములో ఉండే అంగములే విశ్వాసులు. ఈ విశ్వాసుల మధ్యలో ఐక్యత, సఖ్యత కలిగి ఉంటేనే సంఘమంతా ప్రభువు రాకడకు సిద్ధపడుతున్నట్లు చెప్పుకోవచ్చు. కానీ నేటి సంఘములలో అటువంటి ధోరణి కొనసాగుతుందా? వాటి గురించి తెలుసుకునే ముందు అసలు సంఘం యొక్క లక్షణములు ఏమిటి వాక్యానుసారంగా తెలుసుకుందాం. అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయము 45 నుండి 47 వచనముల వరకు. ఇదియుగాక వారు తమ చరస్థిరాస్తులను అమ్మి అందరికిని వారి వారి అక్కరల కొలది పంచిపెట్టిరి. మరియు వారేక మనస్కులై ప్రతి దినము దేవాలయములో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచు దేవుణ్ణి స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభువు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. ఈ వచనము ఆనాడు ఆదిమ సంఘము పెంతెకోస్తు దినమున పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత ఏ విధంగా తాము ప్రభువులో ఎదుగుతూ తమ పరిచర్యను కొనసాగించారో తెలుపుతుంది. విశ్వాసులు అందరూ తమకు కలిగినది అమ్మి అవసరం ఉన్న వారికి పంచి ఇచ్చారు. అంతేకాకుండా వారు ఏక మనసు కలిగిన వారై దేవుణ్ణి స్తుతించారు. మరియు ప్రతి నిత్యము రొట్టె విరుచుచు దేవుణ్ణి స్తుతించారు. ఆనందముతోనూ నిష్కపట హృదయంతోనూ ఆహారము పుచ్చుకునేవారు. ఆ విధంగా వారు ప్రజల యొక్క దయను పొందుకున్నారు. మరియు ప్రభువు అనుదినము రక్షణ పొందిన వారిని వారితో చేర్చుచుండెను. అనగా రోజు కొత్తవారు సంఘములో చేర్చబడుతున్నారు. క్రీస్తు సంఘముగా ప్రజల యొక్క ఆదరణ పొందటం ఎంతో ప్రాముఖ్యమైనదిగా పరిగణించాలి. మన ప్రవర్తన యందు క్రీస్తు ప్రేమను చూపుతూ మన యొక్క రక్షణను ప్రకటించాలి. ఆ విధంగా ప్రభువు యొక్క ప్రేమను ప్రజలకు చాటి ఆయన వైపు వారిని నడిపించాలి. ఇది జరగాలంటే విశ్వాసులు ఏక మనసు కలిగిన వారై ఉండాలి.
దేహం యొక్క ప్రవర్తన తలను బట్టి ఉంటుంది కానీ చేతిని బట్టి, ముక్కును బట్టి లేదా కళ్ళను బట్టి ఉండదు. అదేవిధంగా సంఘం యొక్క ప్రవర్తన కూడా తలగా ఉన్న క్రీస్తును పోలి నడుచుకోవాలి కానీ ఏ ఒక్క విశ్వాసిని బట్టి, సంఘ పెద్దలను బట్టి కాదు. దేవుడు ప్రతి విశ్వాసిని తన దేహములో అనగా సంఘములో అవయవాలుగా చేశాడు. తన చిత్తము చొప్పున తలాంతులు అనుగ్రహించి తన పరిచర్యను చేయటానికి అనగా తన రాజ్య వ్యాప్తికై వాడుకుంటున్నాడు. తద్వారా సంఘం యొక్క అభివృద్ధిని జరిగిస్తున్నాడు, అనగా కొత్త వారిని చేర్చడానికి ఇష్టపడుతున్నాడు. కొత్తగా వచ్చిన విశ్వాసుల పట్ల సంఘ సభ్యుల ప్రవర్తనను విశదీకరిస్తూ పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయము చదవండి. సహోదరులందరూ ఏకభావము కలిగిన వారై ఉండాలి. కక్షలు లేకుండా ఏక మనసు కలిగిన వారై ఉంటూ ప్రభువు రాకడకై సంఘముగా సిద్ధపడి ఉండాలి. విభిన్న మనస్తత్వాలు, నేపథ్యాలు కలిగిన మనుషుల మధ్య ఇది సాధ్యమేనా? ఒక ఇంట్లో పుట్టిన సహోదరి సహోదరుల మధ్య ఎన్నో మనస్పర్ధలు ఉన్నప్పుడు ఇంతమంది పరాయి వారు ఉన్న సంఘంలో ఐక్యత ఎలా సాధ్యమవుతుంది? ప్రతి విశ్వాసి తమను తాము తగ్గించుకోవాలి, ఇతరులను ప్రేమించాలి అన్న క్రీస్తు లక్షణాలు కలిగి ఉంటే సాధ్యమే అవుతుంది కదా. తగ్గించుకుంటే తగిన ఘనత దేవుడు మనకిస్తాడు. మొదటి పేతురు 3వ అధ్యాయము 8-9 వచనములు. తుదకు మీరందరూ ఏక మనస్కులై ఒకరి సుఖదుఖముల యందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణా చిత్తులును వినయ మనస్కులునై యుండుడి. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణయైనను చేయక దీవించుడి. అపోస్తలుడైన పౌలు గారు తను రాసిన మొదటి లేఖలోని వచనములు చూడండి. ఏక మనసు గలవారై ప్రతి ఒక్కరి సుఖదుఖముల యందు పాలు పంచుకుంటూ సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులుగా వినయ మనసు కలవారై ఉండుడని ప్రోత్సహిస్తున్నాడు. ఆశీర్వాదం నాకు వారసులు కావటానికి మనం పిలువబడ్డ వారం కనుక కీడు చేసేవారికి ప్రతిగా కీడు చేయకుండా, దూషించిన వారిని తిరిగి దూషించకుండా దీవించమని పరిశుద్ధాత్మ ప్రేరణతో హెచ్చరిస్తున్నాడు. యేసుక్రీస్తు చెప్పినట్లుగా మిమ్మల్ని దీవించిన వారిని దీవిస్తే మీకేమి ప్రయోజనము? తిరిగి సహాయము చేసే వారికి సహాయం చేస్తే ఏమిటి లాభము అన్నట్లుగా ప్రతి ఒక్క విశ్వాసి ఈ లక్షణములు పాటించినట్లయితే సంఘములో ఐక్యత సాధ్యమవుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మృదువైన మాట తీరును అలవర్చుకోవాలి. ఆ విధమైన మాట తీరు ఎదుటి వారి క్రోధమును చల్లార్చుతుంది, కానీ నొప్పించు మాట కోపమును రేపుతుంది. అసలు ఇశ్రాయేలు 12 గోత్రములు విడిపోవటానికి సొలొమోను కుమారుడైన రెహబాము మాట్లాడిన పరుషమైన మాటలే అని లేఖనములు స్పష్టం చేస్తున్నాయి. ఇశ్రాయేలు వివిధ గోత్రముల నుండి కొంతమంది పెద్దలు రెహబాముతో కొన్ని విన్నపములు చేసుకోవటానికి వచ్చారు. అతని తండ్రి అయిన సొలొమోను వారిని ఎంతగా కష్టపెట్టింది చెప్పుకొని తననైనా ఆ కష్టములు తొలగించుమని వేడుకుంటారు. మొదటి రాజులు 12వ అధ్యాయము 13, 14 వచనములు. అప్పుడు రాజు పెద్దలు చెప్పిన ఆలోచనను నిర్లక్ష్యపెట్టి యవ్వనులు చెప్పిన ఆలోచన చొప్పున వారికి కఠినంగా ప్రత్యుత్తరమిచ్చి ఇట్లు ఆజ్ఞాపించెను: నా తండ్రి మీ కాడిని బరువుగా చేసెను గాని నేను మీ కాడిని మరీ బరువుగా చేయుదును. నా తండ్రి చబుకులతో మిమ్మును శిక్షించెను గాని నేను కొరడాలతో మిమ్మును శిక్షించుదును. ఇక్కడ అహంకారుడైన రెహబాము పెద్దల మాటను పెడచెవిన పెట్టి తన వంటి యవ్వనస్తులు చెప్పిన సలహాలు విని వారితో పరుషంగా మాట్లాడి ఇశ్రాయేలులో 10 గోత్రముల వారు విడిపోయేలాగా ప్రవర్తించాడు. రాజు తమ మాట మన్నించకపోగా పరుషంగా మాట్లాడినందుకు తన ఏలుబడిలో నుండి వెళ్ళిపోయారు ఇశ్రాయేలు వారు. తద్వారా ఇశ్రాయేలులో సమైక్యత నశించిపోయింది. సంఘములో సైతం పరుషంగా మాట్లాడుతూ ఇతరులను నొప్పించువారు ఉన్నట్లయితే సంఘములో ఐక్యత ఖచ్చితంగా దెబ్బతింటుంది. కనుక మృదువైన మాట తీరును అలవర్చుకుందాం. ఏక మనసు కలిగి ఉండటానికి ఇష్టపడుదాం, కానీ ఏకపక్షంగా ఉండటాన్ని కాదు. ఇక్కడ రెహబాము ప్రజలు లొంగి ఉంటున్నారు కదా అని నిరంకుశంగా ఏకపక్షంగా ఉండాలని చూశాడు. కానీ ప్రజలు దాన్ని స్వాగతించలేదు. సంఘములో ఉండే పెద్దలు సైతం ఇటువంటి మనస్తత్వమును మానుకోవాలి. క్రీస్తు ప్రేమయే మనలను ఐక్యపరిచే బలము. ఆ ప్రేమ లోపించిన నాడు భిన్న మనస్తత్వాలు సొంత చిత్తములో బయలుదేరుతాయి. క్రీస్తు ప్రేమ రెహబాము వంటి స్వభావమును అంగీకరించదు. సంఘం యొక్క ఐక్యతను కోరుకుంటుంది. ప్రతి సభ్యుడిని పాలిభాగస్తుడిగా చేర్చుకుంటుంది. కన్ను ఒకటి ఉంది కదా అని రెండవ కన్నును ఎవరైనా నిర్లక్ష్యం చేస్తారా? చేతికి 10 వేళ్ళు ఉన్నాయి కదా అని ఒక్క వేలిని నరికేసుకుంటారా? సంఘంలో ఉన్న ప్రతి అంగము అనగా ప్రతి విశ్వాసి అంతే ప్రాముఖ్యం ఉన్నవాడు. అది దేవుని చిత్తముగా జరిగింది కనుకనే ఆ విశ్వాసి ఆ సంఘములోకి నడిపింపబడ్డాడు.
విశ్వాసులను సరిచేయటం తప్పు కాదు. వారు మారనప్పుడు వదిలేయటం వాక్యానుసారం కానిది కాదు. కానీ అతను నావాడు, ఇతను పలానా అతని వాడు అని గుంపులు కట్టటం కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు ఏనాడో ఖండించాడు. మొదటి రాజులు 18వ అధ్యాయము 31, 32 వచనములు. యెహోవా వాక్కు ప్రత్యక్షమై నీ నామము ఇశ్రాయేలగునని వాగ్దానము పొందిన యాకోబు సంతతి గోత్రముల లెక్క చొప్పున 12 రాళ్లను తీసుకొని ఆ రాళ్ల చేత యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి దాని చుట్టూ 2 మానికల గింజలు పట్టునంత లోతుగా కందకమొకటి త్రవ్వించి. దేవుని ప్రవక్త ఏలియా బయలు ప్రవక్తలను సవాలు చేసి యెహోవాకు బలి అర్పించుటకు ముందు విడిపోయిన ఇశ్రాయేలు గోత్రములన్నింటినీ బట్టి 12 రాళ్ళు తెప్పించి దేవునికి బలిపీఠము కట్టి ఆ గోత్రముల సమైక్యతను సమానత్వమును చాటుతున్నాడు. అటువంటి ప్రవర్తన దేవునికి ఎంతో ప్రీతికరమవుతుంది. అటువంటి స్వభావము మనము కలిగి ఉన్నామా? వారు మా కులం వారు, వీరు మా వీధి వారు, లేక మా ఊరి వారు అని ఇంకా తారతమ్యాలు పాటిస్తున్నామా? సంఘము అనగా లోకరీతిగా ఒక కులం వారు కలుసుకోవటం కాదు, ఒక ఊరి వారు విహారయాత్రకు రావటం కాదు, లేదా కేవలము స్నేహితులు చేసుకునే విందు కాదు. ఒకరి మంచిని ఒకరు మెచ్చుకుంటూ ప్రతి ఒక్కరూ ఇతరుల మంచిని క్షేమమును ఆశిస్తూ క్రీస్తులో ఎదగటం అనగా ఆయన ప్రేమను చూపుతూ ఇతరులను ఎదిగించటం. తద్వారా క్రీస్తు రెండవ రాకడకై మనం సిద్ధపడుతూ ఆయన చిత్తముగా ఇతర ఆత్మలను రక్షించటం. అందరం క్రీస్తు వారలము, దేవుని బిడ్డలము అన్న భావన కలిగిన నాడు సంఘములో ఐక్యతకు లోటేమి ఉంటుంది? ఇవన్నీ జరిగేలా చూడవలసింది సంఘములో ఉండే పెద్దలు. యథా రాజా తదా ప్రజలాగా పరిస్థితి మారకుండా ఉండాలంటే యథా క్రీస్తు తదా సంఘముగా పరిస్థితి మారాలి. ప్రస్తుతం సంఘములలో పెత్తనాల కోసం పోరు మామూలుగా ఉండటం లేదు. దేవుని సంఘములో ఎన్నికలు పెడుతున్నారు. అపోస్తలులు ఏనాడైనా ఎన్నికలు పెట్టారా? యేసుక్రీస్తు తన వృత్తి చేసిన వారినే శిష్యులుగా ఎంచుకున్నాడా? చీటీలు వేసి తండ్రి నీ చిత్తము బయలుపరచు అని సంఘ సభ్యులను ఎన్నుకుంటే సరిపోదా? సంఘ పెద్దలు ప్రార్థిస్తే దేవుడు తన చిత్తమును బయలుపరచకుండా ఉంటాడా? ప్రియమైన సహోదరి సహోదరుడా, సొలొమోను రాజు దగ్గరికి వచ్చిన ఎంతో ప్రసిద్ధమైన తగువు సంఘటనను ఈ పరిస్థితులకు ఆపాదించి చూద్దాము. ఇద్దరు తల్లులు ఒక బిడ్డతో వచ్చి ఆ బిడ్డ నాదంటే నాదని తగువులాడుకున్నారు. అటువంటి స్థితిలో చాలా సంఘములు కూడా ఉన్నాయి. సంఘము నాదంటే నాది అని సంఘ పెద్దలు తగువులాడుకుంటున్నారు.
వారి వారి గొప్ప కోసం సంఘమును ముక్కలు చేయటానికి వెనుకాడటం లేదు. కానీ సొలొమోను బిడ్డను రెండు ముక్కలుగా చేయమన్నప్పుడు నిజమైన తల్లి తన బిడ్డను త్యాగం చేయటానికి వెనుకాడలేదు. ఆ తల్లికే బిడ్డ అప్పగింపబడింది, కానీ ముక్కలు చేయమన్న తల్లికి కాదు. కనుక సంఘములో నీ పరిస్థితి ఎలాంటిదైనా సంఘమును ముక్కలు చేయవద్దు. దేవుని చిత్తమును కనిపెట్టు. ఆయన ప్రేరేపిస్తే అక్కడి నుండి వెళ్ళిపో. ఆయనే నిన్ను తన చిత్తానుసారంగా వాడుకుంటాడు. దేవుణ్ణి నమ్ముకొని ఆయన చిత్తమును నెరవేర్చి నశించిపోయినవాడు ఎక్కడ వెతికినా దొరకడు. దేవుని సంఘం యొక్క ఐక్యతను కోరుకోవటం కన్నా మించిన దేవుని చిత్తము మరొకటి ఉంటుందా? దేవుని చిత్తమైతే వచ్చే వారం మరో వాక్య భాగంతో కలుసుకుందాము. అంతవరకు దేవుడు మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.